Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నానండి. ఈ రోజైతే నేను మార్నింగ్ రొటీన్ లాగైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటి రోజు డైలీ చీకటితో లెగుస్తాను అని అంటున్నాను కదా, ఏం చేస్తుంటారు, ఎంత కొంత పని ఉంటుంది అనుకుంటున్నారా? ఇదిగోండి, ఇన్ని పైనుంచి చుట్టూతా ఇల్లు అన్నీ చిమ్ముకొని, మెట్లు అంతా చిమ్ముకొని చేసి కడిగి అంతా చేయేటప్పటికి టైం పట్టిద్ది కదండి. చుట్టూతా చిమ్ముకోవాలి, అలాగే మొత్తం కడుక్కోవాలి, చేయాలి కాబట్టి కొంచెం టైం పట్టిద్ది. ఇంకా అంతా చూపించలేను కాబట్టి కేవలం మెట్లు వాకిలి కడిగేది చిమ్మేది అయితే చూపిస్తున్నానండి. ఇంతకీ ఎవరైనా కొత్తగా మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజైతే సోమవారం కదండి, నేనైతే 16 సోమవారాల పూజ అయితే చేసుకుంటున్నాను. దానిలో భాగంగా ఈరోజు 10వ సోమవారం అండి. దిగ్విజయంగా 9 వారాలు పూర్తి అయిపోయాయండి. ఈరోజు 10వ వారం. ఇంకా ఈ వారంతో 10 వారాలు కంప్లీట్ అనమాట. మనం ఏదైనా కొన్ని పూజలు అవి చేస్తున్నప్పుడు మళ్ళీ మధ్యలో ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా చేసుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇప్పటికి 9 వారాలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఈరోజు 10వ వారం అయితే పూజ కోసం చీకటితో లేసి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాము. ఏదైనా మామూలుగానే మనం చీకటి పొద్దున్నే లెగుస్తాము, అలాంటిది ఏదన్నా పూజలు వ్రతాలు ఉన్నాయంటే ఇంకా కొంచెం ఎర్లీగా చేస్తాం కదండి. ఇంకా పండగలన్నా కొన్ని కొన్ని పనులు ఉన్నప్పుడు చీకటితో లేసి చేసుకుంటాం కదండి. ఇంకా అన్ని దేవుడి సామాన్లు అన్నీ కడుక్కొని వాటికైతే గంధము కుంకుమతో అయితే అలంకరించుకుంటున్నాను. ఒత్తులు అయితే మన ఈ మధ్యలో నుంచి పెట్టాలన్నమాట అండి, ఆకాశ ఒత్తి అనమాట నాది. ఒక్కొక్కరు ఒక్కొక్క కుందులు అయితే నా పెడతారు కదా, నాకు మొదటి నుంచి ఇవే అలవాటు అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటి దీపపు కుందులే అనమాట. అందుకని ఫస్ట్ నుంచి నాకు ఇవే అలవాటు. అందుకని నేను వీటిల్ని పెళ్ళైనా కూడా ఇవే వాడుతున్నాను. అన్నీ ముందుగా ఒత్తులు వేసుకొని నేను రెడీ చేసి పెట్టుకుంటానండి. తర్వాత పూలు పెడతాను. ఈ లోపల ఒత్తి నానిద్ది అనమాట. ఒత్తి నానితే ఈజీగా వెలిగిద్ది, నీట్గా తొందరగా వెలిగిద్ది, బాగుంటుంది కూడా అండి. కొంతమంది ఒత్తులు నానబెట్టుకుంటారు. అలా నానబెట్టుకున్న ఒత్తి ఇందులో వెలిగించాలంటే కొంచెం కష్టమైద్ది అనమాట. చేతి నిండా ఆయిల్ అయిపోతుంది కాబట్టి నేనైతే ఒత్తులు పెట్టేశాక ఆయిల్ వేసి నానబెడతాను. ఆ తర్వాత ఈ లోపల నేనైతే పూలు పెట్టుకుంటాను కాబట్టి ఒత్తి మంచిగా నానిద్ది, త్వరగా కూడా వెలిగిద్ది, చాలా బాగుంటుందండి. నేనైతే ముందుగా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసేసుకున్నాక అంతా కూడా స్నానం చేసి వచ్చి ముగ్గు పెడతానండి. ఎందుకంటే నేను తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టుకోవాలి కాబట్టి పూజకు పువ్వులు కోసుకుంటాను. ఇంకా ఇలా అయితే స్నానం చేసేసి ముగ్గు పెట్టుకున్నామంటే మనకి కొంచెం టైం కలిసి వచ్చిద్దని నాకు అలవాటండి. అలా అయితే ముందుగా స్నానం చేసేసి వచ్చి పువ్వులు కోసుకుంటాను. ముగ్గు పెట్టేసినాక పువ్వులు కోసుకొని దేవుడు సామాన్లు, దేవుడు గది అంతా శుభ్రం చేసుకొని పూజ అయితే చేసుకుంటానండి. ఒక్కొక్కరి అలవాటు ఒక్కొక్క రకంగా కదండి. ఈరోజైతే ఇట్లాగా నా పూజనైతే పూర్తి చేసేసుకున్నాను. నైవేద్యంగా అయితే అటుకులను అయితే సమర్పించానండి. ఫ్రూట్స్ ఏమీ లేవు. ఈరోజు సోమవారం కాబట్టి ఈరోజు వెళ్ళి ఫ్రూట్స్ అయితే తీసుకొస్తానండి. ప్రతి సోమవారం అయితే వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొస్తాను. పాత వ్యూవర్స్ అందరికీ తెలిసిందే కదండి. ఇంకా పూజ మొత్తం అయిపోయిన తర్వాత నేను సాంబ్రాణి వెలిగిస్తానండి. నాకు అలాగే ఇష్టము. ముందు కడ్డీలు వెలిగిస్తాం కాబట్టి సాంబ్రాణి పూజ మొత్తం అయిపోయాక సాంబ్రాణి వెలిగిస్తే బాగుంటుందండి.
ఓం నమః శివాయ.
ఇంక ఈరోజైతే సోమవారం కాబట్టి మా బాబు స్కూల్కి వెళ్ళిపోయాడండి. లేట్ అయిందనమాట కొంచెం. అందుకని మా బాబు, పెద్ద బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా చిన్న బాబు అయితే టిఫిన్ తెచ్చుకున్నాడు బయట నుంచి. ఇంకా నేనైతే బాబుని స్కూల్లో వదిలిపెట్టడానికైతే వెళ్తున్నానండి. వచ్చేటప్పుడు ఇక్కడ ఒక చెట్టు ఉందండి, స్కూల్ పక్కన ఉందన్నమాట. ఈ చెట్టు గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. వీటి కాయలను అయితే మేము సీమ చింతకాయలు, గుబ్బలు అని అంటూ ఉంటాము. మాకు నెల్లూరు సైడ్ అయితే గుబ్బలు అంటారు, ఇక్కడైతేనేమో సీమ చింతకాయలు అంటారు. ఇష్టమైన వాళ్ళు, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే మేము ఫ్రూట్స్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాము. ఎప్పుడు సిరి నేను వెళ్తాం కదా, ఈసారి అయితే మా ఆడపడుచు నేనైతే వెళ్ళాము. ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకున్నామండి. మా సిరి అయితే ఏదో పని ఉందని బయటకు వెళ్ళారనమాట. గేట్ అవతలకు వెళ్ళింది వాళ్ళ అక్కయ్య కొడుకుతోటి, అంటే మా చెల్లెల కొడుకుతోటి వెళ్ళిందనమాట. మా ఆడపడుచు వాళ్ళ తోడుకోడల కొడుకు అనమాట. ఇంకండి వాళ్ళు వచ్చేసారనమాట మేము ఫ్రూట్స్ దగ్గర ఉండంగానే. అదిగోండి అదేనండి గేట్, గేట్ పక్కనే అనమాట ఫ్రూట్ షాపు. ఇంకా వాళ్ళకైతే ఫ్రూట్స్ బ్యాగ్ ఇచ్చేసాము. పుచ్చకాయ అవన్నీ తీసుకున్నాం కాబట్టి బరువుగా ఉంది కాబట్టి బ్యాగ్ వాళ్ళకి ఇచ్చేసాము. వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతున్నారు. వదిన తీసుకున్న, అంటే మా ఆడపడుచు తీసుకున్న కూరగాయ అదే ఫ్రూట్స్ అవి కూడా ఇచ్చేసిందనమాట. ఇంకా ఎన్మార్ట్కి అయితే వచ్చేసి టెంకాయ తీసుకున్నానండి. ఇంక ఇక్కడ పూజకు కావాల్సినవి ఇంకేమన్నా ఉన్నాయి, ఏ సరుకులు కావాల్సి ఉంటే మా ఆడపడుచు తను తీసుకుంటుంది. నేను కూడా ఇంట్లో చిన్న చిన్న వస్తువులు అయితే కావాల్సి ఉంటే ఇవి తీసుకొని అయితే తిరిగి అయితే ఇంటికైతే వచ్చేస్తున్నానండి. ఏదో ఒకటి గుర్తొస్తాయి కదండి మనం షాప్కి వెళ్ళేటప్పటికి, ఒకటి అనుకుంటాము, ఇంకోటి అయితే తీసుకుంటాము. సూపర్ మార్కెట్కి వెళ్ళామంటేనే అంతే కదండి, ఒకటి కావాల్సి ఉంటే 2-3 అయితే తీసేసుకుంటాము. ఇంకా ఇంటికి వచ్చాకైతే ఫ్రూట్స్ ప్యాక్ పెట్టారు కదండి, ఒకసారి తీసి చూస్తున్నాను ఏమేమి ఉన్నాయో అని మీకు కూడా చూపిద్దామని చెప్పని. ఇప్పుడు ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు కొత్తగా కొన్ని కూరగాయలు అయితే అమ్ముతున్నారు. ఇంకా వాళ్ళ దగ్గర ఆలు కూడా తీసేసుకున్నాను కూరకి, ఈరోజు కర్రీకి కావాలని చెప్పని. అరటికాయలు అయితే తేవడంతో ఇలా ఒలిచి పెట్టేసుకుంటానండి. అప్పుడైతే నీట్గా ఆ తొడియాలు ఊడిపోకుండా ఉంటాయి, నైవేద్యం పెట్టడానికైతే బాగుంటాయి. అందుకని నేను అరటికాయలు తేవడంతో ఇలా విడి చేసి పెట్టేస్తాను. పుచ్చకాయ అయితే కవర్లో ఇచ్చాడు. ఇంకా సపోటాలు కూడా తీసుకున్నానండి. మా బాబు ఒక్కొక్కసారి నైట్ టైము తినకుండా పనుకుంటానంటున్నాడు, అందుకని సపోటాస్ అయితే తీసుకొచ్చాను. జ్యూస్ చేసన్నా ఇవ్వచ్చు కదా, ఎప్పుడే డైట్ తినకుండా పనుకుంటే బాగోదు కదండి, అందుకని.
ఇంకా ఇది రాగానే నాకు ఫ్రూట్స్ తేవడంతో ఫస్ట్ గణపతి దగ్గర పెట్టడం అలవాటండి. ఒక 2 ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చి దేవుళ్ళ దగ్గర అయితే పెట్టేశాను. ఇలాంటి అలవాటు ఎంతమందికి ఉందండి? ఏమన్నా తేంగానే ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టడం. ఇంకా ఇదైతే సాయంత్రం అండి. ఈ సాయంత్రం పూజతోటే సోమవారం పూజ 10వ వారం పూర్తయిద్దండి. సాయంత్రం ఇంకా దీపం పెట్టేసుకొని శివయ్యకైతే అభిషేకం చేసుకుంటున్నాను. శివయ్యకి అభిషేకం చేసుకునేటప్పుడు మనము ఏదైనా స్తోత్రాలు చదువుకోవచ్చండి. ఏ స్తోత్రము రాకపోయినా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అనుకుంటూ ఉంటారు, అదైనా అనుకోవచ్చు. వచ్చిన వాళ్ళు మంత్రాలు కూడా చదువుకోవచ్చు. రుద్రం చదువుకోవచ్చు, చిన్న రుద్రం, పెద్ద రుద్రం, లేదంటే శివ అష్టకం ఏదైనా చేసుకుంటూ మనకు వచ్చిన లేదు ఏమీ రాకపోతే ఓం నమ శివ ఓం నమ శివాయ అంటూ అంటే గంగాజలాన్ని ఆ శివయ్యకి సమర్పించినా చాలండి. ఆ శివయ్య అనుగ్రహం మన పట్ల ఉంటుంది. దారిద్ర్యాన్ని పారదోలుతాడు. మనకు కష్టంలో నేను పక్కనున్నాను అని అంటూ ఆ శివయ్య మనకు తోడుగా ఉంటాడండి. ఇంకా అభిషేకం పూర్తయిపోయాకైతే శివయ్యని యథాస్థానంలో పెట్టానండి. ఈ నీళ్ళని నేనే తాగుతాను. ఇంకా నైవేద్యంగా అయితే నారకాయలం కొబ్బరికాయనైతే సమర్పించానండి. నేను ప్రతి వారం కూడా నారకాయలమే అంటే కొబ్బరికాయనే సమర్పిస్తాను, వేరే నైవేద్యం ఏమీ పెట్టాను అనమాట. ఇంకా ఇలా అయితే నా పూజ అయితే పూర్తయిపోయిందండి. ఇంకా సాంబ్రాణి వేసేస్తే పూజ పూర్తయిపోతుంది. ఇంక ఇదండి మా సోమవారం పూజ. ఇంకా మా బాబు వస్తాడండి. ఇప్పుడు వచ్చిన తర్వాత మా బాబుది రేపు పుట్టినరోజు అనమాట. ఫిబ్రవరి 18వ తారీఖు మా బాబు పుట్టినరోజు అండి. ఇంకా అంతకని చెప్పని మంగళవారం రోజు అనమాట. ఇంకా దానికోసమని షాప్కి వెళ్ళాలి. పూజనైతే పూర్తి చేసుకున్నానండి. మా బాబు అయితే స్కూల్ నుంచి వచ్చేసాడండి. ఇంకా ఎన్మార్ట్కి అయితే బయలుదేరాము. చూడండి,
యూనిఫామ్ కూడా మార్చకుండా వస్తున్నాడు చూడండి ఎలా వస్తుందో. యూనిఫామ్ కూడా మార్చడంటండి.
దానికి కావాల్సిన చాక్లెట్లు అవన్నీ తీసుకొచ్చుకోవాలంట.
అర్జెంటుగా వెళ్ళిపోయి చాక్లెట్స్ తెచ్చేసుకోవాలంట.
లేదు ముందుగా తర్వాత వెళ్దాంలంటే చీకటి పడిపోయిద్దంట, మళ్ళీ వద్దంటానంట. అందుకని చెప్పని ముందుగానే బయలుదేరాడండి. బాబుకి స్కూల్లో పంచడానికి, ఇంట్లోకి అన్నిటికి కూడా చాక్లెట్స్ అవన్నీ తీసుకున్నాడు. వాళ్ళ టీచర్స్కి ఇవ్వడానికి స్పెషల్ చాక్లెట్స్ అయితే తీసుకున్నాండి. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంది అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.